శ్రీ శివాయ నమస్తుభ్యం. నాలుగు జులై రెండు వేల ఇరవై ఐదు ఆషాఢమాసం శుక్రవారం నవమి తిథినాడు ఈ నాలుగు లవంగాలతో ఒక సులభమైన ఉపాయం చేయండి. ప్రియమైన భక్తులారా, నాలుగు జులై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఆషాఢమాసం నవమి తిథినాడు ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు వస్తోంది. ఈరోజు మాతా లక్ష్మీదేవి ఆశీస్సులతో మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది. ఈ ఒక్కరోజు చేసే చిన్న ఉపాయంతో మీరు కోటీశ్వరులు కావచ్చు. మీ ఇల్లు సంతోషాలతో నిండిపోతుంది. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. మీ బ్యాంకు బ్యాలెన్స్ హఠాత్తుగా పెరగడం ప్రారంభమవుతుంది. మీ వృత్తిలో, వ్యాపారంలో అనూహ్యమైన లాభాలు సంపాదిస్తారు. ఎందుకంటే ఈ శుక్రవారం నవమి తిథినాడు అనేక శుభయోగాలు సమకూరుతున్నాయి. ఇవి చాలా సంవత్సరాల తర్వాత సంభవిస్తున్నాయి. అందుకే ఈరోజు అత్యంత ప్రత్యేకమైనది మరియు ఈ నాలుగు లవంగాల ఉపాయం మీరు తప్పక చేయాలి. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి మరియు దీని చేసేటప్పుడు ఏ విషయాలను గమనించాలి అనే సమాచారం ఈ వీడియోలో మీకు తెలియజేస్తాము. కాబట్టి ఈ అద్భుతమైన ఉపాయం గురించి తెలుసుకోవడానికి వీడియోలో ముందుకు సాగండి. ఈ రోజు ఎంతో విశిష్టమైనది. కొన్నిసార్లు పెద్ద పెద్ద పూజలు, అనుష్ఠానాలు చేసినా నెరవేరని కోరికలు కూడా నాలుగు జులై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నవమి తిథినాడు ఈ చిన్న ఉపాయం ద్వారా సిద్ధిస్తాయి. ఈ ఉపాయాన్ని ఎంతోమంది చేసి అద్భుత ఫలితాలను పొందారు. మీరు కూడా ఈ రోజున ఈ ఉపాయాన్ని చేయాలనుకుంటే ముందుగా దీన్ని బాగా అర్థం చేసుకోండి, శ్రద్ధగా వినండి, ఆ తర్వాత అమలు చేయండి. ఈ ఉపాయం ద్వారా మీ ఇంట్లో ఎటువంటి దుఃఖాలు, సమస్యలు ఉన్నా, వాటి కారణం తెలియకపోయినా, అది పితృదోషం కావచ్చు, మంగళదోషం కావచ్చు, లేదా ఇతర ఏ దోషమైనా కావచ్చు. మీరు ఈ ఉపాయం చేస్తే దోషాలను గుర్తించాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క ఉపాయం మీ జీవితంలోని అన్ని సమస్యలను తొలగిస్తుంది. ఈ ఉపాయం ఎవరు చేయాలి? ఈ నాలుగు లవంగాల ఉపాయం ఎవరు చేయవచ్చు? ఈ ఉపాయం మీ కోరికలను నెరవేర్చడానికి, జీవితంలోని దుఃఖాలను తొలగించడానికి లేదా అడ్డంకులతో నిలిచిపోయిన పెద్ద పనులను సాధించడానికి. మీరు ఏదైనా కోరికను మాతా లక్ష్మీదేవి ద్వారా నెరవేర్చాలనుకుంటే ఈ ఉపాయం చేయవచ్చు. ముఖ్యంగా ఇంట్లోని మహిళలు అంటే తల్లులు, సోదరులు ఈ ఉపాయాన్ని చేస్తే ఇంట్లో సుఖసంతోషాలు, ధన సమృద్ధి వృద్ధి చెందుతాయి. ఎందుకంటే మహిళలు ఇంటి లక్ష్మీ స్వరూపంగా భావించబడతారు మరియు వారు ఈ ఉపాయం చేస్తే ఫలితం త్వరగా, గొప్పగా లభిస్తుంది. అయితే ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. పెద్దలు, చిన్నవారు లేదా పిల్లలు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం అర్థమైన ఎవరైనా నాలుగు జులై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నవమి తిథినాడు దీన్ని చేయవచ్చు. ఈరోజు మాతా లక్ష్మీదేవి చాలా తేలికగా ప్రసన్నమవుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని జారవిడిచిపోకండి. ఎప్పుడు ఎలా చెయ్యాలి? ఈ నాలుగు లవంగాల ఉపాయం నాలుగు జులై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నవమి తిథినాడు సాయంత్రం ప్రదోషకాలంలో చేయాలి. ప్రదోషకాలమంటే సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య సమయం. ఈ సమయంలో ఉపాయం చేస్తే ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. కొందరు ఉద్యోగస్తులు లేదా వ్యాపారస్తులు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ఇంటికి చేరుకోలేకపోవచ్చు. అలాంటివారు చింతించాల్సిన అవసరం లేదు. మీరు సాయంత్రం ఏడు గంటల లేదా ఎనిమిది గంటల వరకు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఒకవేళ మరికొంత ఆలస్యమైనా సమస్యలేదు. ఎందుకంటే ఈ రోజు చాలా అరుదైనది. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వచ్చే ఈ శుభదినాన్ని సద్వినియోగం చేసుకోండి. అయినప్పటికీ వీలైనంతవరకు ప్రదోషకాలంలోనే ఈ ఉపాయం చేయడానికి ప్రయత్నించండి. ఈ ఉపాయం ఎందుకు చేయాలి? ఈ శుక్రవారం నవమి తిథినాడు చేసే నాలుగు లవంగాల ఉపాయం మీ జీవితంలో ధన ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. డబ్బు కోసం మీరు ఎంతో ఇబ్బంది పడుతున్నా, ఎంత కష్టపడినా ఫలితం రాకపోయినా, వ్యాపారంలో లేదా ఉద్యోగంలో విజయం సాధించలేకపోయినా ఈ చిన్న ఉపాయం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ రోజు చేసే ఈ ఉపాయం మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది, మీ వ్యాపారాన్ని, ఉద్యోగాన్ని విజయవంతం చేస్తుంది, మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. మొదటి ఉపాయం, ధనప్రాప్తికి నాలుగు లవంగాల దీపం. మీరు ధన సమస్యలతో బాధపడుతున్నారా? మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా? లేదా ఇంట్లో తరచూ అనారోగ్య సమస్యలు వస్తున్నాయా? అయితే ఈ శుక్రవారం కంటే ఉత్తమైన రోజు మీకు దొరకదు. శుక్రవారమనేది మాతా లక్ష్మీదేవికి సమర్పితమైన రోజు. ఈ రోజు చేసే లవంగాల ఉపాయాలు మీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తాయి. అటకెక్కిన పనులు సాగడం ప్రారంభమవుతాయి. ఎక్కడో అడ్డుకున్న డబ్బు మీ వద్దకు వస్తుంది. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఈ శుక్రవారం నాడు నాలుగు లవంగాలతో దీపం వెలిగించడం తప్పనిసరి. ఎలా చేయాలి? ఒక మట్టి దీపం లేదా గోధుమ పిండితో తయారుచేసిన దీపం తీసుకోండి. దీనిలో శుద్ధమైన నెయ్యి నింపి ఒత్తులు వేయండి. రెండు లవంగాలు తీసుకుని వాటిని కుడిచేతిలో పట్టుకోండి. ముందుగా మాతా పార్వతీ దేవి, శివుడు, గణేశుణ్ణి ధ్యానించండి. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని పదకొండుసార్లు జపించండి. మంత్రం గుర్తులేకపోతే భక్తితో దేవుడిని స్మరించండి. రెండు లవంగాలను దీపంలో వేసి ఈ దీపాన్ని సాయంత్రం ఇంటి పూజా మందిరంలో వెలిగించండి. మరో రెండు దీపాలను ఇంటి ప్రధాన ద్వారం వద్ద వెలిగించండి. గణేశుణ్ణి ప్రార్థిస్తూ, విఘ్నహర్త గణేశ, నా జీవితంలోని ఆర్థిక సమస్యలను, దుఃఖాలను తొలగించి నా కుటుంబంపై నీ కృపను కురిపించు అని వేడుకోండి. ఈ దీపాలను ఇంటి ప్రధాన ద్వారం వద్ద వెలిగించడం వల్ల మాతా లక్ష్మీదేవి మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి భ్రమణంలో ఉంటుంది మరియు దీపం వెలిగించిన ఇంట్లో ఆమె ఆగమనం చేస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో సుఖం, ధనం, సమృద్ధి నీడలా వస్తాయి. రెండవ ఉపాయం, బుధగ్రహాన్ని బలోపేతం చేయడం. మీ కుండలిలో బుధగ్రహం బలహీనంగా ఉంటే మీరు చేసే పనులలో అడ్డంకులు, వ్యాపారంలో సమస్యలు, ఉద్యోగంలో ఆటంకాలు ఎదురవుతాయి. బుధగ్రహాన్ని బలోపేతం చేయడానికి సులభమైన ఉపాయం ఏమిటంటే, శుక్రవారం నాడు మీ ఇంట్లోని ప్రతి సభ్యుడు పచ్చిపెసరపప్పు తొక్కాతో ఉన్న పెసరపప్పు తినాలి. ఈ చిన్న ఉపాయం ద్వారా మీ కుండలిలో బుధగ్రహం బలపడుతుంది. రెండు లేదా మూడు శుక్రవారాలు ఈ ఉపాయం చేసి చూడండి. మీ వ్యాపారం, ఉద్యోగం లేదా ఏ పనైనా విజయవంతమవుతుంది. అలాగే శుక్రవారం నాడు ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకొని వెళ్ళండి లేదా ఆకుపచ్చ రంగు బట్టలు ధరించండి. ఇది బుధగ్రహాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మూడవ ఉపాయం, దిష్టిదోషం తొలగించడం. దిష్టిదోషం మీ ఇంటికి, డబ్బుకు లేదా వ్యక్తికి తగిలితే అది ఇంటిని నాశనం చేస్తుంది. దిష్టిదోషాన్ని తొలగించడానికి ఈ శుక్రవారం సాయంత్రం నాలుగు లవంగాలు, రెండు చిన్న కర్పూరం ముక్కలు తీసుకోండి. వీటిని ఒక చిన్న గిన్నెలో వేసి వెలిగించి కాల్చి ఆ ధూపాన్ని మీ ఇంట్లో అన్ని గదులలో మరియు ప్రధాన ద్వారం వద్ద చూపించండి. లవంగం శివశక్తి స్వరూపం మరియు కర్పూరం మహాదేవునితో సంబంధం కలిగి ఉంటుంది. ఈ ధూపం మీ ఇంట్లో సాకారాత్మక శక్తిని పెంచుతుంది, దిష్టిదోషం, ప్రతికూల శక్తులను తొలగిస్తుంది మరియు మీ జీవితంలోని కష్టాలను దూరం చేస్తుంది. ముగింపు. ప్రియ భక్తులారా, నాలుగు జులై రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నవమి తిథినాడు ఈ నాలుగు లవంగాల ఉపాయం చేయడం ద్వారా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు చూస్తారు. మీ ఇంట్లో ధనం, సంతోషం, సమృద్ధి నిండుతాయి. అనవసర ఖర్చులు తగ్గుతాయి. అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. ఈ ఉపాయాలను శ్రద్ధగా, భక్తితో చేయండి. మాతా లక్ష్మీదేవి, గణేశుడు మరియు శివపార్వతుల కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీ జీవితం సుఖ, సంతోషాలతో, ధనసమృద్ధితో నిండిపోతుంది.